రీసెంట్గా జరిగిన తెలంగాణ కర్ణాటక శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఓడించి కాంగ్రెస్ భారీ మెజారిటీతో గెలిచిన సంగతి తెలిసిందే అయితే అదే తరహాలో లోక్సభ ఎన్నికల్లో కూడా విజయం సాధించే దిశగా వ్యూహాలు రచిస్తోంది హస్తం పార్టీ ఇందులో భాగంగా అభ్యర్థులపై ఫోకస్ చేసింది లోక్సభ స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ ఓ క్లారిటీకి వచ్చినట్టు తెలుస్తుంది అభ్యర్థుల జాబితా చూస్తే ఆదిలాబాద్ లో ఈసారి సత్తా చాటాలని కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తుంది ఈ క్రమంలో బలమైన అభ్యర్థిని బరిలో దించుతుంది నరేష్ జాదవ్కి ఇక్కడ ఛాన్స్ దక్కవచ్చు ఇక పెద్దపల్లిపై కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ చేస్తుంది వివేక్ కాంగ్రెస్లోకి రావడంతో ఆ పార్టీ బలం పెరిగింది అలాగే ఆ పార్టీ అభ్యర్థిగా వివేక్ కుటుంబ సభ్యులు పోటీ చేసే ఛాన్స్ ఉంది ఒకవేళ గడ్డం సోదరుల్లో ఎవరికైనా మంత్రి పదవి దక్కితే మరో కొత్త అభ్యర్థికి ఛాన్స్ దక్కవచ్చు ఇక గత ఎన్నికల్లో బీజేపీ అనూహ్యంగా గెలిచిన నిజామాబాదులో మాజీ ఎంపీ మధుయాష్కి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పోటీలో ఉన్నారు ఇక కరీంనగర్ విషయానికి వస్తే విద్యార్థి నేత బల్మూరి వెంకట్ పేరు వినిపిస్తుండగా మరో బలమైన నేత పోటీలో ఉండొచ్చని ప్రచారం సాగుతుంది ఈసారి ఆసక్తికర పోరు ఖాయమని భావిస్తున్న మెదక్ లో విజయ శాంతి జగ్గారెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి అలాగే జహీరాబాద్ లోను అభ్యర్థుల ఎంపికపై క్లారిటీ వచ్చింది మాజీ ఎంపీ సురేష్ షెట్కర్ కి ఛాన్స్ దక్కవచ్చు ఇక కీలకమైన వరంగల్ నుంచి ఈసారి అభ్యర్థుల ఎంపికలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ కనిపిస్తుంది మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య అద్దంకి దయకర పేర్లు ప్రముఖంగా వినిపిస్తుండగా కొత్త అభ్యర్థి పేరు తెరపైకి వచ్చే ఛాన్స్ ఉంది ఇక మహబూబాబాద్ విషయానికి వస్తే గత రెండు ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ విజయం సాధించింది అసెంబ్లీ ఫలితాల సరళి ప్రకారం ఈసారి తమ గెలుపు ఖాయమని కాంగ్రెస్ ధీమాగా ఉంది దీంతో ఇక్కడ కాంగ్రెస్ లో పోటీ కూడా ఎక్కువగా ఉంది ఇక్కడ నుంచి మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ తో పాటు ఆల్ ఇండియా కాంగ్రెస్ ట్రైబల్ సెల్ జనరల్ సెక్రటరీ బెల్లయ్య నాయక్ పేరు వినిపిస్తుంది మల్కాజ్ గిరి నుంచి మైనంపల్లి హనుమంతరావు మధుయాష్ కి పేర్లు వినిపిస్తున్నాయి అలాగే సికింద్రాబాద్ నుంచి అనిల్ కుమార్ యాదవ్ తో పాటు అజారుద్దీన్ పేరు ప్రచారంలో ఉంది ఇక ఎంఐఎం కంచుకోట హైదరాబాద్ లో ఫిరోజ్ ఖాన్ లేక అజారుద్దీన్ ని పోటీ చేయించే యోచనలో రాష్ట్ర కాంగ్రెస్ పెద్దలు ఉన్నట్టు తెలుస్తోంది ఇక కీలకమైన చేవెళ్లలో కాంగ్రెస్ నుంచి ఓ ఎన్ఆర్ఐ పేరు ప్రముఖంగా వినిపిస్తున్నది అయితే బీఆర్ఎస్ నుంచి కీలక నేతలు పట్నం మహేందర్ రెడ్డి పట్లొల్ల కార్తీక్ రెడ్డిలు సైతం హస్తంగూటికి చేరిపోయే ఛాన్స్ ఉన్నట్టు ప్రచారం సాగుతుంది అలాగే మహబూబ్ నగర్ లో చల్ల రెడ్డి పోటీ చేసే ఛాన్స్ ఉంది నాగర్ కర్నూలు మల్లు రవి పోటీ చేసే ఛాన్స్ ఉంది అయితే సంపత్ కుమార్ పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది ఇక నల్గొండలో జానారెడ్డి పటేల్ రమేష్ రెడ్డిలలో ఒకరు పోటీ చేయొచ్చు అయితే ఆ పార్టీ అగ్రనేత సోనియాను తెలంగాణలో బరిలో నిలపాలని కాంగ్రెస్ చూస్తుంది ఈ నేపథ్యంలో నల్గొండ బరిలో సోనియా పోటీ చేయొచ్చని తెలుస్తుంది దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది ఇక భువనగిరిలో పటేల్ రమేష్ రెడ్డి చామల కిరణ్ రెడ్డిలలో ఒకరికి ఛాన్స్ దక్కవచ్చు అలాగే కోమటి రెడ్డి లక్ష్మి పేరు కూడా వినిపిస్తుంది ఇక చివరగా ఖమ్మం విషయానికి వస్తే రేణుకా చౌదరితో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి పేరు వినిపిస్తుంది ఇదే సమయంలో ఇక్కడ సోనియా గాంధీ సైతం పోటీ చేయొచ్చన్న ప్రచారం మొదలైంది ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మంలో దాదాపు కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేసింది దీంతో సోనియా పోటీ చేస్తే అఖండ మెజారిటీతో విజయం ఖాయమని భావించి రేవంత్ రెడ్డి ఈ దిశగా ప్రయత్నాలు చేస్తుంది తెలుస్తుంది మొత్తంగా గెలుపు గురాలకే అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ భావిస్తుంది షెడ్యూల్ నాటికి పరిస్థితులని బట్టి జాబితాలో స్వల్ప మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి